హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS WhatsApp and GKLOOKS money earning channel. ఇది యూట్యూబ్లో కూడా పెట్టడానికి ప్రయత్నం చేస్తాను ఈ వీడియో. ముందుగా ఏంటంటే వన్ ఆపర్చునిటీ నుంచి అప్లికేషన్ అప్డేట్ అనేది చేసుకునే ఆప్షన్ వచ్చిందండి. ప్రతి ఒక్కరు కూడా, అంటే ఎవరైతే వన్ ఆపర్చునిటీలో లాగిన్ అవ్వలేకపోతున్నారు, అంటే మీరు అనుకోకుండా లాగౌట్ చేశారు లేదా ఇతర కారణాల చేత మీకు వన్ ఆపర్చునిటీ అనేది ఓపెన్ అవ్వట్లేదు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలామందికి ఓటీపీలు కూడా రావట్లేదు కాబట్టి ఇప్పుడు కంపెనీ దానికి సవరణగా కొన్ని ఆప్షన్స్ అయితే తీసుకొచ్చింది. ఓకే, కాబట్టి మీరు ఏం చేస్తారని సింపుల్గా ప్లే స్టోర్లోకి వెళ్ళిన తర్వాత సెర్చ్ ఆప్షన్లోకి వెళ్ళి ఇక్కడ వన్ వన్ కొట్టి ఏ పీపీ కొట్టగానే మీకు ఇక్కడ వన్ ఆపర్చునిటీ వచ్చింది. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ అప్డేట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. అప్డేట్ చేయండి ముందు. ఓకే, ఇక్కడ అప్డేట్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఇప్పుడు అప్డేట్ చేయకముందు ఏ ఆప్షన్స్ ఉన్నాయనేది మనం చూద్దాం. అప్డేట్ చేయకముందు దీంట్లో ఏం కనిపిస్తుంది, అప్డేట్ చేసిన తర్వాత ఏం కనిపిస్తుంది. నాకు తెలిసి ఈ లోపు ఇది అప్డేట్ అయినా అయిపోవచ్చు, అయిపోయింది ఆల్రెడీ. ఇక్కడ చూసారు కదా, రాయల్టీ రాయల్టీ ఇన్కమ్ కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ నా పిన్ కోడ్ వచ్చేసి five three four double zero one. దీంట్లో రాయల్టీ అనేది ఏంటంటే ఎవరైతే ఫైవ్ హండ్రెడ్ మించి మన గ్రూప్లో ఉన్న వాళ్ళు సంపాదించారో వారందరికీ కూడా చైర్మన్ గారిచే అక్కడ మనకి జూమ్ మీటింగ్లు అనేవి జరుగుతాయి. దాంట్లో ఈ రాయల్టీ ఇన్కమ్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా జోనల్ ఇన్కమ్ అంటే ఏంటి, మొత్తం అన్నీ కూడా ఆయన చెప్తారన్నమాట. నేను పర్టికులర్గా దాని గురించి యూట్యూబ్లో చెప్పేది కాదు. ఎవరైతే మినిమం సంపాదించుకున్నారో వాళ్ళకి మాత్రం చెప్తారు. ఓకే, కాబట్టి పిన్ కోడ్ బట్టి అమౌంట్ కూడా ఎర్న్ చేసుకోవచ్చు. ఇక్కడ కింద వచ్చే అమౌంట్ వేరే, పైన వచ్చే అమౌంట్ వేరే, రెండు రకాలుగా అమౌంట్స్ కూడా వస్తాయి. ఓకే, ఇది ఒక అప్డేటు. రెండోది వచ్చేసి ఇప్పుడు నేను లాగౌట్ చేశాను అనుకోండి, గతంలో మనకి మన అకౌంట్ అనేది బ్లాక్ అయిపోయింది. ఇప్పుడు లాగౌట్ చేస్తే ఏమవుతుందో చూద్దాం. ఓకే, లాగౌట్ చేయగానే ఇక్కడ ఏం అడుగుతుంది మీకు, ఇదివరకులాగా ఓటీపీ అడగట్లా, ఇక్కడ ఫోన్ నెంబర్ అడుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి పాస్వర్డ్ అడుగుతుంది. ఇక్కడ నేను ఎటువంటి పాస్వర్డ్ పెట్టుకోలేదు ప్రజెంట్. కాబట్టి నేను ఏం చేస్తానంటే ముందుగా పాస్వర్డ్ అనేది నా నెంబర్ ఇచ్చిన తర్వాత, నెంబర్ ఇచ్చినప్పుడు జాగ్రత్తగా ఇచ్చుకోవాలండి. ఇలాగ మనకు నైన్ వన్ అనేది రాకూడదు. Seven two zero seven eight zero six one nine five ఇచ్చిన తర్వాత పాస్వర్డ్ అనేది ఎగ్జాంపుల్కి ఏదో ఒకటి ఇస్తాను, తీసుకుంటుందో లేదో చూద్దాం. ఇక్కడ పాస్వర్డ్ అనేది నేను ఏదో నా మాత్రం కూడా సెట్ చేశాను. దాని తర్వాత ఇక్కడ నేను లాగిన్ కొట్టాను అనుకోండి, అవ్వదు. ఇక్కడ ఏమంటుంది, please accept your terms and conditions అని అడుగుతుంది. ఓకే, ఇక్కడ టిక్ మార్క్ ఉంది సరే, accept your terms and condition దగ్గర ఇక్కడ టిక్ మార్క్స్ ఇచ్చి లాగిన్ కొట్టండి. లాగిన్ కొట్టిన తర్వాత do you want to continue this number అంటుంది, ఎస్ కొట్టండి. ఇక్కడ this phone has number login other device. ఇక్కడ చూసారు కానీ అది రెండో ఫోన్లో కూడా సేమ్ అకౌంట్ లాగిన్లో ఉంది కాబట్టి ఇక్కడ అవట్ల. అంటే కేవలం ఒక మొబైల్లో ఒక అకౌంట్ మాత్రమే లాగిన్లో ఉంటుందని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అన్నమాట. చూసారు ఎంత క్లియర్గా చెప్తుంది అది, this phone number is login in with other device. రెండో ఫోన్లో కూడా నాది లాగిన్లో ఉంది. ఇప్పుడు దాంట్లో లాగౌట్ చేసి ఇందులో లాగిన్ అవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా? కాబట్టి ఇక్కడ ఒకే మొబైల్లో ఒకే అకౌంట్ మాత్రం మనం యూజ్ చేయగలం. ఒకేసారి రెండు అకౌంట్స్ అయితే యూజ్ చేయలేము, రెండు మొబైల్స్లో అయినా సరే. ఓకే, ఇది మీరు అర్థం చేసుకోవాలి.
చూసారు కదండి, ఇది నా రెండో మొబైల్. ఇందాక చూసింది వేరే మొబైల్, ఇది రెండో మొబైల్. దీంట్లో కూడా అకౌంట్ అయితే లాగిన్లో ఉంది. ఇది ఇక్కడ నేను అప్డేట్ చేయలే, చూసారుగా. ఇక నేను అప్డేట్ చేయలేదు కాబట్టి ఇక్కడ మీకు ఏం చూపిస్తుంది, పైన రాయల్టీ అని చెప్పి ఏం చూపించట్లే. ఓకే, దాంట్లో రాయల్టీ అని చూపించింది, ఇప్పుడు దీంట్లో చూపించట్లే. దీంట్లో కూడా ఇప్పుడు నేను అప్డేట్ చేస్తాను ఒకసారి. అంటే ఇదివరకు వేరండి, ఇప్పుడు వేరండి. అప్డేట్స్ మారుతూ ఉంటాయి కాబట్టి ఎప్పటికప్పుడు చేంజెస్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే ఒకేసారి రెండు మొబైల్ ఒకే అకౌంట్ ఓపెన్ చేయడాలు కానీ ఏం లేవు. ఒక మొబైల్ అనే ఒక మొబైల్లో లాగిన్ అయితే రెండో మొబైల్లో ఆటోమేటిక్గా లాగిన్ అవుతుంది. ఇందులో కూడా అప్డేట్ చేస్తున్నా. ఓకే, ఇప్పుడు అప్డేట్ చేయగానే ఇక్కడ పైన ఒక ఆప్షన్ లేదు కదా, ఇప్పుడు అప్డేట్ చేయగానే ఆప్షన్ అనేది వస్తుంది. ఓకే, ఇన్స్టాల్ అయిపోయింది. ఓపెన్ కొట్టాము. కొట్టగానే ఇక్కడ దీంట్లో కూడా చూసారు కదా, రాయల్టీ ఇన్కమ్ అనేది పైన వచ్చేసింది. ఇప్పుడు మీకు ప్రజెంట్ కావాల్సింది ఏంటంటే ఎవరికైతే ఓపెన్ అవ్వట్లేదో వాళ్ళు ఓపెన్ చేసుకోవాలి కాబట్టి ముందుగా దీన్ని కూడా నేను లాగౌట్ చేసి అయితే లాగిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా, ఇదిగోండి ఇక్కడ కూడా నేను పాస్వర్డ్ అనేది నాకు నచ్చిన పాస్వర్డ్ ఇచ్చాను, ఫోన్ నెంబర్ ఇచ్చాను. ఇక్కడ లాగిన్ కొట్టినా సరే same terms and condition click చేయమని క్లిక్ చేశాను, లాగిన్ కొట్టాను, ఎస్ కొట్టాను. ఇప్పుడు ఇన్వాలిడ్ ఫోన్ నెంబర్ పాస్వర్డ్, ఎందుకంటే పాస్వర్డ్ అనేది మనం కొత్తగా క్రియేట్ చేసుకోవాలి. క్రియేట్ చేసుకున్న తర్వాత పెట్టాలి. ఇక్కడ ఏం చేయాలి మనం, ఫర్గట్ పాస్వర్డ్. చూసారా, ఫర్గట్ పాస్వర్డ్ కొట్టగానే ఇక్కడ మనకు ఆటోమేటిక్గా మనకి ఫోన్ నెంబర్ అనేది ఇక్కడ మనం కొట్టాలన్నమాట. ఓకే, ఫర్గట్ పాస్వర్డ్ ఖచ్చితంగా ఎవరైతే లాగౌట్ చేశారో వాళ్ళందరూ కూడా ఫస్ట్ టైం కాబట్టి ఫర్గట్ పాస్వర్డ్ కొట్టండి. కొత్తగా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారో వాళ్ళకి పాస్వర్డ్ ఆప్షన్ ఇస్తుంది. ఇదివరకులాగా మనకు ఓటీపీ ఆప్షన్ ఉండదు అన్నమాట. ఇప్పుడు అప్డేట్స్ చేంజ్ వచ్చినాయి కాబట్టి పాస్వర్డ్ ఆప్షన్ వస్తుంది. ఇప్పుడు పాస్వర్డ్ కూడా ఇచ్చేస్తున్నాను నేను. చూసారు కదండి, ఇక్కడ రెండు చోట్ల నేను పాస్వర్డ్ ఇచ్చేసాను. ఫర్గట్ పాస్వర్డ్ కొట్టిన తర్వాత ఇలా వచ్చింది. ఇలా వచ్చిన తర్వాత పైన నెంబర్ కొట్టాను, పైన your password దగ్గర నా పాస్వర్డ్ ఇచ్చాను కొత్తది, కింద కన్ఫర్మ్ పాస్వర్డ్ దగ్గర కూడా సేమ్ అదే పాస్వర్డ్ ఇచ్చి రీసెట్ పాస్వర్డ్ కొట్టా. ఓకే, ఇప్పుడు ఇలా సేవ్ చేసుకోమని అంటుంది, సేవ్ చేసేసుకోండి, ఎందుకైనా మంచిది. సేవ్ చేసుకున్న తర్వాత మీకు ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ ఫింగర్ ప్రింట్ అడిగిద్ది, పాస్వర్డ్ ఇది కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇప్పుడు లాగిన్ కొడదాం. ఇక్కడ మళ్ళీ మీరు లాగిన్ అయ్యేటప్పుడు లాగిన్ అవ్వదు, మళ్ళీ టర్మ్స్ అండ్ కండిషన్ మీద క్లిక్ చేయాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఎస్, ఇప్పుడు మీకు ఈజీగా లాగిన్ అవుతుంది. ఇప్పుడు లాగౌట్ చేస్తే నా అకౌంట్ ఏం బ్లాక్ అవ్వాలి, మీరు చెక్ చేశారు కదా. ఇప్పుడు లాగౌట్ చేసినా నా అకౌంట్ అనేది బ్లాక్ అవ్వాలి. ఇది మనకి ప్లస్ మాట, ఎందుకంటే చాలామంది లాగౌట్ చేశారు, అకౌంట్ బ్లాక్ అయినా అన్నారు కాబట్టి ఈ బ్లాక్ అయిన అకౌంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ రకంగా ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీ అకౌంట్ కూడా ఓపెన్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఒకవేళ ఇంకా ఏదైనా ఇబ్బంది ఉంటే నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇలా లాగిన్ అయినప్పుడు మీకు ఏమైనా ఇంకా బ్లాక్లు కానీ ఏమైనా వస్తే నాకు వాట్సాప్ చేయండి, నేను దాన్ని బట్టి మీకు క్లారిటీ ఇస్తాను. ఓకేనండి, ప్రజెంట్ ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. ఓకే, నేనైతే ఇప్పటికీ ఈ యొక్క వన్ ఆపర్చునిటీలో డెబ్బై ఆరు వేల దాకా సంపాదించాను, డెబ్బై వేల దాకా విత్డ్రా కూడా చేశాను. ఓకే, ఈ వీడియోలో అయితే ఇంతే ఉంది. ఖచ్చితంగా మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వాట్సాప్ గ్రూప్ మెంబర్స్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you, thank you all. నేను మీ GKLOOKS.